నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రపతి ముర్ముకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్వాగతం. లగచర్ల రైతులకు సంఘీభావంగా చేతులకు బేడీలతో అసెంబ్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ సర్కార్ అప్పుల కుప్పగా మార్చేసింది. భట్టి విక్రమార్క. రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు పొందుతున్న పండుటాకులపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపాటు. ఇక డీటెయిల్స్ చూస్తే, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆంధ్రప్రదేశ్ C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలికారు. ఏపీ పర్యటనకు వచ్చిన ద్రౌపది ముర్ముకు గన్నవరం విమానాశ్రయంలో వీరు పూల బొకేలు ఇచ్చి స్వాగతించారు. A P governor S Abdul Nazeer, C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లతో పాటు టీడీపీ ఎంపీలు, బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం రాష్ట్రపతికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. ఆ తర్వాత రాష్ట్రపతి రోడ్డు మార్గంలో మంగళగిరి బయలుదేరారు. ఎయిమ్స్ స్నాతకోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
In the auditorium.
To grace this event, we have with us very esteemed personalities whose presence reflects their commitment to the fields of education, health, and governance. We are particularly privileged to have with us the Honorable President of India, Srimati Draupadi Murmuji, whose remarkable leadership and vision continue to guide and inspire the nation. We also have the Honorable Governor of Andhra Pradesh, Shri Justice Syed Abdul Nazir Ji, an exemplary administrator and a guiding force for our state.
Shri Satya Kumar Yadav Garu, whose visionary leadership and tireless efforts have transformed healthcare and profoundly impacted the society. We have the Honorable Minister for Human Resource Development and Information Technology, Government of Andhra Pradesh, Sri Nara Lokesh.
Your director just now told very clearly he needs ten acres of land for a further <laughs> development. I cannot say no.
Immediately we will uh, give that land wherever you select. As on today, one eighty-three point one one acres we have given. Not the quantum of land, but the quality of land. If you can see the quality, nowhere. Even I am jealous now to study here, if possible. That is how it is there. Recently, we had some problems of water, all these things. In future, you won't have any problem. Either water or approach roads or power supply or storm water and also anything for that matter. This is our top priority. We will do everything for building this institute, one of the most beautiful institute here. And also, this ten acres, your management is uh, trying to develop in Kolanukonda Research Block, School of Public Health, I I Customs and Indirect Taxes and Narcotics in Hindupur. These are all twelve universities Government of India has sanctioned. All this.
Lagacharla రైతులకు సంఘీభావంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే వినూత్న పద్ధతిలో నిరసన తెలిపారు. నల్ల రంగు అంగీలు, చేతులకు బేడీలు వేసుకుని ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరయ్యారు. ఇదేమి రాజ్యం? కాకి రాజ్యం, దోపిడి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం, రైతులకు సంఖ్యల్లా సిగ్గు సిగ్గు అంటూ అసెంబ్లీ ల్యాబ్ల్లో నినాదాలు చేశారు. లగచర్ల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఈ వినూత్న నిరసన తాలూకు వీడియో ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది.
రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో. ఇదేమి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రైతులకు బేడీలో, రైతులకు
తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు రాష్ట్ర అప్పులు, రుణ పరిమితిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడారు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఘాటు విమర్శలు గుప్పించారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసిందని ఫైర్ అయ్యారు. పైగా చేసిన అప్పులను దాచేసి తిరిగి తమపైకి నిందలు వేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
దాన్ని మొదటి సంవత్సరంలోనే పూర్తిగా సరిచేయలేము కాబట్టి కొంత ఆ అప్పు అరవై ఆరు వేల కోట్లు అది కంపల్సరీ ఆర్బీఐ నుంచే డిడక్ట్ అవుతుంది కాబట్టి కొంత తప్పనిసరి పరిస్థితిలో కొంత అప్పు చేసాం ఆ అప్పు కట్టడానికి.
ఆ చేసిన అప్పు ఇంకా రాష్ట్రం నుంచి వచ్చిన ఆదాయాన్ని కూడా కలిపి కట్టాము అధ్యక్ష. యాభై రెండు వేలు చేస్తే అరవై ఆరు వేల కోట్లు చేశాం. ఇక మీరు చెప్పినటువంటి ఏదో బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి ల్యాండ్ తనఖా పెట్టి తీసుకుంటున్నారని, మేము ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని రాష్ట్ర ప్రజలకే ఉంచాలనేటువంటి ఆలోచనతోనే దాన్ని ఆ ఐఐసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు లోన్ తీసుకొని చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మేము వాళ్ళలాగా ఏది రాష్ట్రానికి ఆస్తి తయారు చేస్తే ఔటర్ రింగ్ రోడ్డు ముప్పై సంవత్సరాలకు అమ్మేసుకున్నారు వాళ్ళు. ఒక పెద్ద ఆస్తి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం లీజుకి ఇచ్చేసి అధ్యక్ష, ఎట్లా ఉంటుందంటే లీజుకి ఇచ్చేసి ముప్పై సంవత్సరాలు ఎవరికో లీజుకి ఇచ్చేసి ముప్పై సంవత్సరాలు వచ్చే పన్నులు మీరు వసూలు చేసుకోండి, ఆ డబ్బంతా మాకు కట్టేసి వెళ్ళిపోండి అని అన్నారు అధ్యక్ష. మేము అట్లా చేయదలుచుకోలేదు. మేము జాగ్రత్తగానే ఉంటాం అధ్యక్ష. రాష్ట్ర ప్రయోజనాల్ని, ఆర్థిక ప్రయోజనాలను కాపాడుతాం అధ్యక్ష. వాళ్ళలాగానే చేయాలంటే, హరీష్ రావు గారిలాగానే చేయాలంటే అధ్యక్ష, మనకు వచ్చే బడ్జెట్ అంతా కూడా, ఆదాయం అంతా కూడా పన్నుల ద్వారానే, టోల్గేటా పన్నులా ఏదో ఒకటి, ఆ పన్నుల ద్వారా బడ్జెట్ని మనం జాగ్రత్త లెక్కలేసుకొని ప్రజల కోసం ఖర్చు పెడతా ఉంటాం.
రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు పొందుతున్న పండుటాకులపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పెన్షన్లను తొలగించేందుకు కుట్ర జరుగుతుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఏకంగా మూడు లక్షల పెన్షన్లను తొలగించారని, భవిష్యత్తులో భారీగా పెన్షన్ల కోతకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడం జరిగింది. అందులో భాగంగానే ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో తొంభై రెండు వేల ఐదు వందల నలభై ఏడు తొంభై రెండు లక్షల ఐదు వందల నలభై ఏడు వేల అరవై ఆరు కోట్ల రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు వారందరికీ కూడా ఈ నిధులు జమ చేయడం జరిగింది. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో పండగ రోజు అని కాదు, ఆదివారం అని కాదు, వర్షం పడినా కూడా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎక్కడ కూడా ఆగినటువంటి పరిస్థితి లేదు. ఐదున్నర కల్లా వారి ఇంటి వద్దకే వెళ్ళి వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, రకరకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి అందరికీ ఇంటి వద్దనే పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒక సమర్థవంతంగా, ఒక మంచి పరిపాలనకు నిదర్శనంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. ఆ ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని బ్రేక్ చేసి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్ని తప్పించి నేరు.
హాస్యనటుడు బ్రహ్మానందం నంద్యాలలో సందడి చేశారు. పట్టణంలోని వెంకటేశ్వరపురం వద్ద ఉన్న ఎస్డీఆర్ పాఠశాల వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాల యాజమాన్యం ఆయనకు ఘన స్వాగతం పలికింది.
నాకు ఫరూక్ గారు ఇందాక కూర్చున్నప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మీరు అక్కడి నుంచి ఇంత దూరం నుంచి మీరు ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి అంటే నేను అన్నాను, it is my primary responsibility to come over and make the students motivated. అది ఆయన సినిమాల్లో సినిమా వ్యాపారంలో ఉన్న, రాజకీయంలో ఉన్న, ఆయన ఇందాక మాట్లాడినటువంటి మాటల్లో బాబు మోహన్ గారు ఎప్పుడో నాతో పాటు నటించినటువంటి నా కాంటెంపరీ యాక్టర్, ఆయన ఎమ్మెల్యే అయిపోయి కేబినెట్ మినిస్టర్ అయినప్పుడు ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితం ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి బాబు మోహన్ గారిని పదే పదే బ్రహ్మానందం బై బాబు మోహన్ గారు అని కూడా అన్నారు. నాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే బాబు మోహన్ నేను ఇద్దరం బ్రదర్స్ లా ఉంటాం కాబట్టి ఆయనన్నా నన్నన్నా ఒకటే, మేమందరం బికమ్ టు కమెడియన్ కమ్యూనిటీ. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇలాంటి సోషల్ సర్వీస్ చేయాలనేటువంటి మినిస్టర్స్ మనకు ఉండటం కూడా మన అదృష్టం కింద భావిస్తూ.
అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జూలై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని స్పష్టం చేశారు. హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాలకు అనుమతులు లేకపోయినా వాటి జోలికి వెళ్లబోమన్నారు. పేదల జోలికి హైడ్రా రాదని తేల్చి చెప్పారు. గతంలో పర్మిషన్ తీసుకొని ఇప్పుడు నిర్మిస్తున్న నిర్మాణాల వైపు వెళ్లామన్నారు.
ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వాటికి మాత్రం కూల్చివేతలు తప్పదన్నారు.
చెరువులో మనం చూస్తున్నాం చాలా ఈ ఎఫ్టిఎల్ జోన్లో పెద్ద ఎత్తున డంపింగ్, అంటే ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ చెరువును పూడవటం అనేది, అదేంటంటే దానికి ఒక సాకుగా పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, మా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ అనేటటువంటిది ఒకటి సాకుగా తీసుకొని చేస్తూ ఉన్నారు. సో దీనికి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ చాలా బిల్డింగ్స్ అంటే చాలా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే గనక అది పర్మిషన్స్ లేకుండా ఉంటే గనక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది. పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం. బట్ జూలై తర్వాత వచ్చే పర్మిషన్స్ ఏదైనా కానీ కూడా దాన్ని పరిగణలో తీసుకోకూడదని కూడా ప్రభుత్వం నిర్ణయం చెప్పడంతో దాన్ని బట్టి ఎవరైనా తర్వాత పర్మిషన్స్ కూడా ఉంటే కనుక వాటిని డెఫినెట్గా ఆనర్ చేయము, చేయకుండా వాటిని ఖచ్చితంగా డిమాలిష్ చేసేది కూడా ఉంటుంది. సో ఈ అంటే ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా క్లారిటీ అందరికీ కూడా ప్రజలకు కూడా మేము చెప్పాము. ఇక్కడ ఎవరు కూడా వచ్చి ఇక్కడ మా బిల్డింగ్స్ అన్నింటినీ కూలగొడతారు లేకపోతే మా ఇల్లు కూలగొడతారు అనేటువంటి ప్రచారాన్ని కూడా నమ్మొద్దని చెప్పేసి గతంలో కట్టుకునే జూలై కన్నా ముందు కట్టుకున్నటువంటి వాటిల్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని మేము డిస్టర్బ్ చేయం. ఆ తర్వాత కట్టింది మనకు క్లియర్గా గూగుల్లో దీంట్లో ఇమేజెస్లో ఏర్పడుతుంది, మనకు తెలుస్తుంది ఏ బిల్డింగ్ ఎప్పుడు వచ్చింది అనేది కూడా క్లియర్గా డేట్తో సహా వస్తుంది. సో ఎవరైనా కానీ రాత్రిపూట కట్టుకుని ఎవరు చూడట్లేదు అనుకున్నా కానీ కూడా మనకు అన్నీ కూడా.
ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీలో చేరడం పట్ల కూటమి ఎమ్మెల్యే బడేటి చంటి మంగళవారం మీడియాతో మాట్లాడారు. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఆయన రాకను స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు. అలాగే ఆయన చేరికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. కావున నాయకులు, కార్యకర్తలు సంయమనం పాటించాలని, ఆయన ఎందుకు చేరుతున్నారో రేపు తెలుస్తుందని అన్నారు.
మరి ఆవేశంగా అంటే అంతకుముందు జరిగిన పరిణామాలలో చాలా ఆవేశంగా ఉండటం జరిగింది. దాన్ని మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మేము కార్యకర్తలతో ఒక మీటింగ్ చేసుకున్నాక చెప్తామని అన్నాం. వాళ్ళే మీటింగ్ చేస్తా అన్నారు, వేయలేదు. సరే, రెండు నెలలుగా ఇది జరుగుతూనే ఉంది. కానీ మా కార్యకర్తలు ఈ నెలలుగా అనేక విమర్శలు జరుగుతున్నాయన్నీ కూడా వీడియో క్లిప్పింగ్ల ద్వారా అనేక సీనియర్ నాయకులు జరిగినాయి కానీ కానీ అవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి అన్నీ కూడా పెడతాం జరిగింది. ఏదైనప్పటికీ కూడా అధిష్టానం మరి నాని గారిని జాయిన్ చేసుకోవడానికి అంతా కూడా సుముఖంగా ఉండి మరి రేపు జాయినింగ్ కి మరి ఏర్పాటు చేయడం, నాతో మాట్లాడించడం, నేను కూడా వాళ్ళతో మాట్లాడటం, నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు మాట్లాడటం జరిగింది. ఏదైనా మరి కార్యకర్తల్లో అసంతృప్తిని మరి నేను చెప్పవలసిన బాధ్యత నా మీద కూడా ఉండదు నియోజకవర్గంలో. ఎందుకనంటే ఓడిపోయినప్పుడు అందరం కూడా మేమందరం కూడా నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి తిరిగాం. వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటది. ఇప్పుడు రేదే నేనేదో ఒక్కడిని రేపు వెళ్తే వీళ్ళందరూ ఏమంటారంటే నేనేదో వాళ్ళందరితో కలిసి కూడిపోవటానికి చేశారు. ఆ భావం వాళ్ళు ఉండకూడదు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంది. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాక పార్టీలోకి ఎవరన్నా వచ్చిన తర్వాత వాళ్ళని విమర్శిస్తే ఎవరు కూడా అధిష్టానం కానీ నేను కూడా దాన్ని ఇచ్చేయను. ముందు ఏమన్నా వాళ్ళ భావాలు ఏమన్నా సరే ముందు వ్యక్తపరచడంలో ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటది. సరే, ఏదైతే పార్టీ మరి రాష్ట్ర పార్టీ అనేక ఆలోచనలు చేస్తుంది, వాళ్ళ నిర్ణయాన్ని మేమేం కాదనే లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పిన పిదప మరి అందరం కూడా మేము వీళ్ళందరినీ కూడా ఒప్పించడం జరిగింది. అయిష్టంగానే కొంతమంది చాలా మంది అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు ఒకటికి ఒకటి సర్దుకునే పరిస్థితి ఉంటది. మరి ఆయన ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అనేది ఆయన రేపు వివరణ ఇస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన అవ్వచ్చు, లేకపోతే మనం లోగడ ప్రజలకి మనం చేసిన ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, మనం అనవసరంగా ప్రజల్లో చులకనయ్యాం అందుకనే మనం దీంతో ఓడిపోయాం అనే ఫీలింగ్ అయినా ఉండొచ్చు. మరి ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉండి మరి మనం ఇలా ఉండకూడదని అనుకున్నాడు, ఏమనుకున్నారు, మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అంగీకరించుకుని రావడానికి శుభపరిణామమే. మేము కూడా వెల్కమే చెప్పాం.
భీమడోలు మండలం గుండుగోలను డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా గంధం లక్ష్మణ్, ఉప చైర్మన్గా డోకర నాగేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారికి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గన్నె వీరాంజనేయులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు. ముఖ్యంగా నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్యలు లేకుండా చూసుకోవాలని, అలాగే అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు.
ఏదైతే మరి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, మరి అక్కడ మోదీ గారి ఆశీస్సులతో గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడా కూడా మరి ప్రజాస్వామ్యయుతంగా లేనటువంటి పరిపాలన సాగించినటువంటి సందర్భంలో డెమోక్రటిక్ సెటప్లో భాగంగా మరి ఖచ్చితంగా రైతులందరి చేత కూడా మరి ఎన్నుకోబడేటువంటి సంఘాలు, రైతు సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు సంఘాలన్నింటినీ కూడా ఒకే ఒక్క రోజు ఎక్కడా కూడా ఇంత చిన్న లా అండ్ ఆర్డర్ సమస్య కానీ ఇతరత్ర కానీ లేకుండా ఎన్నికలు ఘనంగా నిర్వహించినటువంటి ఎన్డీఏ కూటమికి మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ నీటి సంఘాలు ఉన్నాయో, ఎందుకంటే రానున్న రోజుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం ఒక మంచి భాగస్వామిగా ఉన్నటువంటి సందర్భంలో సెంట్రల్ ఫండ్స్ కూడా బాగా వచ్చినటువంటి సందర్భంలో మరి ఈవేళ మొన్ననే నీటి సంఘాలు జరిగినాయి, ఈవేళ డిస్ట్రిబ్యూటరీ కమిటీ జరిగినాయి, ఇంకా రెండు మూడు రోజుల్లో మరి ఏదైతే పీసీలకు కూడా ఎన్నికలు జరుగుతూ ఉంటాయి, ప్రాజెక్ట్ కమిటీకి కూడా ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఈ ఎన్నికలన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో అయిన తర్వాత ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి కొల్లేరు ప్రధాన ప్రాంతం అయినటువంటి మన డెల్టాలో కానీ, ముఖ్యంగా మన నియోజకవర్గంలో కానీ ఇక్కడ మరి నూతనంగా భీమడోలు డీసీగా ఎన్నికబడినటువంటి సోదరుడు లక్ష్మణ్ గారికి కానీ, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినటువంటి మరి జనసేన సోదరులు నాగేశ్వరరావు గారు కానీ, అలాగే మరి మా కైకరం కురేళ్ళగూడెం, అలాగే భీమడోలు మరి ఎన్నికైనటువంటి నీటి సంఘాల అధ్యక్షులు ప్రసాద్ గారు కానీ, ఏపూరు శ్రీను కానీ, అలాగే మరి కైకరం సంపత్.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం అయ్యప్ప స్వామికి విశేష పూజలు నిర్వహించారు. ధనుర్మాసం సందర్భంగా స్వామి విగ్రహానికి విశేష అభిషేకాలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రారంభోత్సవ నిర్వహించి దేవస్థానం ప్రాంగణంలో ఉన్న పదహారు కాల మండపంలో శ్రీ అయ్యప్ప స్వామిని కొలువు తీర్చారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం పదహారు మంది యానిమేటర్లను తక్షణమే విధుల్లో కొనసాగించే విధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని యానిమేటర్ దుర్గా పేర్కొన్నారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద పదహారు మంది యానిమేటర్లు సమస్యల పరిష్కారానికి కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొండంగి మండలం సంబంధించిన పదహారు మంది యానిమేటర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
తొండంగి మండలం అండి. మేము వివోఎస్, మేమందరం కూడా వివోఎస్గా చేస్తున్నాం. అయితే మాకు ఏ విధమైన నోటీసు ఏమి కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మమ్మల్ని జాబ్లో నుంచి అందాక ఆపడం జరిగింది. ఎందుకు ఆపారో మాకు తెలియక మేము ఏం చేసామంటే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు ఏమని చెప్పిందంటే గ్రామ సంఘం కానీ ఏపీఎంలు కానీ సీసీలు కానీ ఎవరు కూడా మమ్మల్ని తొలగించడానికి లేదు, వాళ్ళ విధుల్లోకి అడ్డు రాకండి మాత్రమే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మా ఏపీఎం సార్ ఏంటంటే మమ్మల్ని తీర్మానాలు పట్టుకొని రమ్మంటున్నారు. మేము తీర్మానాలు పట్టుకొని రావడానికి అందులో రూల్ లేదు కదా, మమ్మల్ని తీయలేదు చేయలేదు, ఎలా తీర్మానాలు పట్టుకు వస్తామని సార్ అని మేము అడగడం జరిగింది. అయితే వాళ్ళు కొత్త వాళ్ళకి ఇచ్చి వర్క్ చేస్తున్నారు. మా ఐడి నెంబర్స్తో మాతో మాతో మాకు చెప్పకుండా మా ఐడి నెంబర్స్ మొత్తం అన్ని కూడా వాళ్ళకి ఇచ్చేసి ఇంకొక అమ్మాయిని పెట్టి వర్క్ చేస్తున్నారు. మేము అడిగాం అది కూడా, అదేంటండి మా వర్క్లు కదా మేము కదా చేయాలి, ఇంకొకరు ఎలా చేస్తారని మేము అడిగాం. కానీ ఆయన దానికి ఏ విధమైన రెస్పాన్స్ కూడా ఏం చేయట్లేదు. మాది ఒక మండలము, తొండంగి అలాగే ఉంది, తుని ఒకటే ఉంది. ఓన్లీ ఏపీఎం సారు మా ఇద్దరికి కూడా ఒకరే ఇన్ఛార్జ్గా అక్కడేశారు, మాకేమో ఏపీఎంగా ఆయన ఇక్కడ ఉన్నారు. ఓన్లీ మా మండలం మాత్రమే ఇలా చేశారు, ఇంకే మండలాలకు కూడా ఈ ఇష్యూ లేదు. మేము అడగడం జరుగుతుంది. కానీ తీర్మానాలు తీయండి తీర్మానాలు తీయండి అంటున్నారు. తీర్మానాలు కొత్త వాళ్ళు ఇచ్చారు. మేము ఫస్ట్ సరే తీర్మానాలు తెమ్మంటున్నారు కదా అని మేము గ్రామ సంఘంలో తీర్మానాలు అన్ని ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే అయినా వెళ్ళి మరలా ఈ పైన ఇంకొకరికి ఫోన్ చేసి ఇంకో కొత్త వాళ్ళని తీసుకొచ్చి తీర్మానాలు ఇమ్మని చెప్పారు. మేము తీర్మానాలు ఇచ్చే రోజున వాళ్ళు ఎలా ఇస్తారు తీర్మానాలు, మేము ఆల్రెడీ ఇచ్చాం కదా, అయినా మేము కోర్టు నుండి వచ్చామంటే మాకు ఒక్కటి కూడా రెస్పాన్స్ చేయట్లేదు. మీరు వెళ్ళండి అమ్మా ఓబీలు తీసి తెచ్చుకోండి అంటున్నారు. మేము ఓబీలు తీసుకు తెచ్చుకోవడానికి మేము హైకోర్టు అలా రాలేదు కదండి, ఎలా వచ్చిందో మీరు ఒకసారి చూడండి అంటే చదివామమ్మా అన్నీ చేసాము, కానీ మాకు మాత్రం న్యాయం చేయకుండా ఆయన చెప్పడం ఓన్లీ వెళ్ళి తీసి తెచ్చుకొని మీ గ్రామ సంఘంలో పెట్టించుకోండి అన్నారు. మమ్మల్ని వాళ్ళు బెదిరించినట్టు వీడియోస్ ఇచ్చాము మేము సార్లకి. అలాగే వాళ్ళు సార్లతో మేము మా వివో మా గ్రామ సంఘం ఓబీలతో మాట్లాడించడం జరిగింది, మా మేడంలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఏం లేకుండా ఇప్పుడు కూడా అలాగే మీరు కాదు కొత్త వాళ్ళు పెడతాం.
స్కూల్ శానిటేషన్ వర్కర్స్ పెండింగ్ జీతాలు ఇవ్వాలని, సమస్యలు పరిష్కారం చేయాలని పార్వతీపురంలో సిఐటియు నాయకులు ధర్నా చేసి సోమవారం గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ శోభికకి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆ నాయకులు శాంతికుమారి మాట్లాడుతూ స్కూల్లో ఐదు నెలల జీతాలు లేకపోవడంతో ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ జీతాలు విడుదల చేయాలన్నారు.
ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న స్కూల్ ఆయమ్మల జీతాలు ఇవ్వకపోవడము అన్యాయం అని చెప్పి బడ్జెట్ వచ్చినా సరే ఇప్పుడు వరకు కూడా స్కూల్ ఆయమ్మల జీతాలు ఆరు నెలలుగా పెండింగ్లో ఉంచారు. ఇచ్చేది ఆరు వేల జీతము. వాళ్ళు ఎలాగ కుటుంబ పోషణ చేస్తారని గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాము. వీళ్ళకి నెలవారీ ఐదో తేదీలోపు జీతాలు ఇవ్వాలని, సరే నెలకి సంవత్సరానికి రెండు జతలు యూనిఫామ్ ఇవ్వాలని, ప్రతి నెల సరే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పని భారం ఎక్కువ అవుతుంది, పని భారం తగ్గించాలని, ఒక యాభై మందికి ఒక స్కూల్ స్వీపర్ని వేయాలని చెప్పి గవర్నమెంట్ని కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరి ప్రతి దీనికి కూడా బడ్జెట్ వచ్చి ఇప్పుడు నెల రోజులు అవుతుంది, అయినా సరే బడ్జెట్ వీళ్ళకి జీతాలు అయితే ఇచ్చేయలేదు. ప్రతి ఒక్కరిని అడిగినా బడ్జెట్ వచ్చేసింది వేస్తామని చెప్పారు. ఏ ఎక్కడ చూసినా సరే, ఏ ఎంఈఓలు అడిగినా సరే బడ్జెట్ వచ్చిందని చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఆరు నెలలుగా జీతాలు వేయలేదు. తక్షణమే జీతాలు వేయాలని కోరుచున్నాము. సిఐటి నాయకులు శాంతి.
అల్లు అర్జున్ను అరెస్టు చేయడం చాలా తప్పని సినీ నటుడు సుమన్ పేర్కొన్నారు. విశాఖలో ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఒక స్టార్ హీరో తన సినిమాను థియేటర్లో చూడడం తప్ప అని ప్రశ్నించారు. తొక్కిసలాటలో మహిళ మృతి చెందడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. అయితే జాతీయ ఉత్తమ నటుడు పట్ల ప్రభుత్వం ప్రవర్తించిన తీరు సరైంది కాదని ఆయన స్పష్టం చేశారు.
వర్షంలో అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయడం నిజంగా చాలా తప్పండి. ఎందుకంటే ఒక యాక్టర్, ఇప్పుడు నేను కూడా ఆ రోజుల్లో కూడా ఏంటంటే నేను సినిమా రిలీజ్ రోజు థియేటర్ వాళ్ళు పిలిచేవారు, సార్ మీరు మా థియేటర్కి రావాలి, మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి, చెప్తే మేము బ్యానర్ కడతాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి చెప్పేవారు. సో అల్లు అర్జున్ వచ్చేసి థియేటర్కి వెళ్ళింది తప్పు కాదు. బట్ థియేటర్ వాళ్ళు అక్కడ ఏంటంటే ఇంత పెద్ద ఒక హీరో ఈ రోజు ఆయనకి మంచి క్రేజ్ ఉంది, ఫాలోయింగ్ ఉందన్నప్పుడు దానికి తగిన పోలీసు ప్లస్ ప్రైవేట్ సెక్యూరిటీ అంటే బౌన్సర్స్ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఆ క్రౌడ్ని ఆయన ఉన్నంత వరకు క్రౌడ్కి ఏం జరగకుండా, ఆయనకేం జరగకుండా ఆయనకు ఒక దారి ఒకటి పెట్టి ఆయన వచ్చి కాసేపు అందరిని చూసి పలకరించి వెళ్ళిపోయే వరకు చూసి ఉండాలి. ఏం చేశారో పోలీసు ఉందంటున్నారు, కొందరు లేదంటున్నారు, కొందరు సరిపోవట్లేదు స్టాఫ్ అంటున్నారు. సో ఇవన్నీ రకరకంగా ఉంది. బట్ ఆయన అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన మట్టుకు అది చాలా తప్పు. ఆయన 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 ఏ విధంగా అది తప్పు కాదు. అసలు యాక్టర్ ఆయన వెళ్ళడంలో తప్పేం లేదు. But anyway see reverse don't go reverse అంటారు. జరిగిపోయింది, జరిగిపోయింది గురించి మనం మళ్ళీ వెనక్కి తీసుకురావడం కుదరదు. సో ముందు ముందు ఏంటంటే ఇది ఒక హెచ్చరిక. యాక్టర్స్ అందరూ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు థియేటర్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు వస్తున్నారంటే అన్ని సరిగ్గా ఉంటే అప్పుడు మీరు పిలవండి, లేనప్పుడు మీరు దయచేసి పిలవద్దు. ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైన ఒక విషయం. ఒక కుటుంబంలో ఒక ప్రాణం పోయిందంటే ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది. మనం మామూలుగా ఏమైనా చెప్పొచ్చు. సో అది అది కూడా నాకు బాధగానే ఉంది. ఒక సైడ్లో ప్రాణం పోయింది, ఒక అభిమాని ఆవిడ వచ్చి అక్కడ థియేటర్ దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రాణం పోయింది చెప్పి నాకు ఫీలింగ్ ఉంది. బట్ what do, ఇప్పుడు ఇలాంటిది చూసుకుంటే ముందు దీని ముందు కూడా చాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.